ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దైవ గ్రంథములోని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న ఆదికాండ గ్రంథము 23వ అధ్యాయము 20వ వచనములో, ఆ పొలమును దానిలో ఉన్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను అని చూస్తున్నాం. అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఏమిటది? ఆ శ్మశానము అనే మాట చూస్తున్నాం ఇక్కడ. నా ప్రియులారా, దేవాతి దేవుడు మన అంతమేదో జ్ఞాపకం చేయటానికై 17వ అధ్యాయము అపోస్తలుల కార్యములలో దైవజనుడైన పౌలు గారు సెలవిస్తున్నట్లుగా 17వ అధ్యాయంలో ఆయన 26, 27 వచ్చిన, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండువాడు కాడు. పొలిమేరలను ఏర్పరచెను అని చూస్తా ఉన్నాం. ప్రియులారా, మానవుని అంతము ఇదే అనే విషయాన్ని ఒక వ్యక్తి జ్ఞాపకం పెట్టుకోవాలి. కారణం, ఈ జీవితం శాశ్వతమైంది కాదు. ఏదో ఒక రోజున ఈ లోకాన్ని మనం విడవాలి. ఆ విడిచినప్పుడు మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడినట్లుగా మనుషులు మన్నే గనుక మన్నైపోవుదురు అన్నారు ఆదికాండం 3:19లో. కాబట్టి ప్రియులారా, మనము ఈ లోకములో మంటి చేత సృష్టించబడిన ఈ దేహము మంటికి వెళ్ళిపోతుంది. ఆత్మ మనలో ఉంచిన ఆత్మ దేవుని యొద్ద వెళ్ళిపోతుంది. మిగిలింది ఏమంటే జీవం. ఈ జీవం ఈ శరీరాన్ని విడిచిపెట్టింది కనుకనే ఏమీ చలనము లేని శరీరాన్ని తీసుకుని పోయి మంటికి మన్నుగా కలిపేస్తాం. కానీ ఈ శరీరాన్ని ఉపయోగించుకొని మన ప్రాణం, మన జీవం చేసిన ప్రతి కార్యమును గూర్చి మనము లెక్క ఒప్ప చెప్పవలసిన వారిగా ఉన్నామని దైవవాక్యం చెప్పబడుతోంది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో, 4వ అధ్యాయం 13వ వచనంలో, మరియు ఆయన దృష్టికి కనపడని సృష్టము ఏదీ లేదు. మనం ఎవరికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. కనుక దేవుడు మన జీవితాన్ని తేటగా గమనిస్తూ వస్తున్నాడు. ప్రతి మాటను, ప్రతి క్రియను, ఆలోచనను సహితము ఆయన వివరంగా తెలుసుకొనగలడు. కనుక ఒక దినమున ఈ దేహాన్ని ఉపయోగించుకొని చేసిన ప్రతి పాపము, అతిక్రమము, దోషము, అవిధేయత, అక్రమము, ప్రతి అపవిత్రత, ప్రతి అసహ్యత, ప్రతి చెడు కార్యములు, చెడు మాటలు, చెడు స్నేహాలు, వీటన్నిటిని గూర్చి ఈ దేహం మనకిచ్చిన దేవుడు ఒక దినాన్ని లెక్క అడుగుతాడు. నేనిచ్చిన ఈ దేహముతో నువ్వు చేసిన దురాగతములు ఇవన్నీ కదా, కాబట్టి వీటన్నిటిని బట్టి నీవు నరక శిక్షకు, ఆ రెండో మరణానికి, అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెళ్ళుడి అని ప్రియులారా శాపగ్రస్తులుగా పిలుస్తాడు దేవుడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఈ దేహము దేవుని చేత మనకు అనుగ్రహించబడింది. ఇది మనం చేసుకున్నది కాదు, అమ్మా నాన్న తయారు చేసింది కూడా కాదు. ప్రకృతి అని అనొచ్చు, ప్రకృతి దేవుని వల్లనే కలిగింది కదా. కనుక ఈ జీవము మీ జీవమే పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిదే కదా అని 4వ అధ్యాయం యాకోబు 14వ వచనంలో రాయబడుతూ వస్తోంది. దైవ గ్రంథం స్పష్టంగా చెప్తోంది. 90వ కీర్తనలో 3వ వచనంలో మోషే గారు అంటున్నారు, నరులను మంటికి మార్చి నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు అన్నారు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, మానవ జీవితానికి ఒక అంతముందని, ఆ అంతము సుఖాంతమైతే సంతోషము, దుఃఖాంతమైతే దుఃఖమని గుర్తించాలి. సుఖాంతం ఎప్పుడవుతుంది? మన పాపములన్నీ కూడా ఈ లోకంలో ఉండగానే పోగొట్టుకుంటే మన మరణము సుఖాంతమవుతుంది. మన పాపములు పోగొట్టుకొనకుండా ఆ మరణం వస్తే దుఃఖాంతమవుతుంది. అది నరకాగ్ని పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఈ లోకంలో ఉండగానే మన ప్రతి జన్మ కర్మ పాపములను కూడా శుద్ధీకరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన జీవితంలో ప్రతి పొరపాటును సరిదిద్దుకొని చక్కని జీవితాన్ని జీవించేందుకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. కానీ మొదటి 3వ అధ్యాయం హెబ్రీ పత్రిక 12వ వచనంలో సెలవిచ్చినట్లుగా, ప్రియులారా, పాపం వల్ల కలుగు భ్రమ చేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు అని. పాపము కొంత భ్రమ కలిగిస్తుంది. దానివల్ల సుఖముందనో, సంతోషం ఉందనో, లాభం కలుగుతుందనో, లేక పేరు ప్రతిష్టలు వస్తాయనో ఆశ చూపించి ఈ పాపమే మోసం చేస్తుంది. చేయించేవాడు సాతాను, అపవాది. వాడి మోసమును బట్టి ప్రియులారా, ఈ పాపం వల్ల కలిగేటువంటి భ్రమ, అదేదో సుఖం కలుగుతుంది, అబ్బో తాగితే భలే సంతోషంగా ఉంటుంది, లేక అనేక చెడు వ్యసనాలు, ఈ ధనం, ఈ ఆస్తులు ఇవన్నీ కూడా సంపాదించటానికి మొన్న ఏదో పేపర్లో చూసిన 100 కోట్ల ఆస్తి భార్య పైన పెట్టినాడంటే ఏం చేసుకుంటాడు వెధవ జీవితం? చచ్చిపోతే సూది కూడా వాడి వెంట రాదు కదా. ఎందుకు ఈ అక్రమము, ఎందుకు ఈ అన్యాయము? ప్రియులారా, మానవులు మోసపోతున్నారు. సాతాను చేతుల్లో పడి వారి భ్రమకు లోబడి ఆస్తుల కొరకు, ధనము కొరకు, పేరు ప్రతిష్టల కొరకు, సుఖముల కొరకు, సంతోషముల కొరకు చెయ్యకూడని పనులు చేసి భయంకరమైన శిక్షకు వారికి వారు అప్పగించుకుంటున్నారు. చెల్లి, నా తమ్ముడు, ఒక దినం జ్ఞాపనించాలి. ఒక దినం వస్తుంది, ఆ దినం ఈ లోకాన్ని వదిలిపెట్టాల్సి ఉంటుంది. నువ్వు ఈ ప్రయాసపడి సంపాదించింది ఏది నీతో రాదు. ఎవరి కోసం సంపాదించావో వారు కూడా రారు. చివరి ఒంటరిగా నీ ప్రాణం పోవాలి. పోయిన సమయంలో చేసిన కార్యములన్నిటి కొరకు శిక్ష అనుభవించే సమయం వస్తుంది. అందుకే పొలిమేరలను దేవుడు పెట్టి ఒక దినానికి అంతం ఉంది సుమా. ఆ అంతం నీకు ఏం చేస్తుంది? నీ అంతం ఎట్లా ఉంటుంది? 39వ కీర్తనలో దైవజనుడు దావీదు అడుగుతున్నారు, నా అంతం ఎట్లుండనిది నాకు తెలియచెప్పము అంటున్నాడు. నా దినముల ప్రమాణము నాకు చూపించు, the standard of my life, నేను ఎట్లా జీవించానో నాకు చూపించు నాయన అంటున్నాడు. ప్రియుడా, నా సోదరి, ఎలా బ్రతుకుతున్నామో అది ముఖ్యం. మంచిగా ఉన్నామా, చెడ్డగా ఉన్నామా, స్వార్థంతో జీవిస్తున్నామా, పరోపకారంతో జీవిస్తున్నామా, పాపములు చేస్తున్నామా, పుణ్యములు లేక పవిత్రమైన కార్యాలు చేస్తున్నామా, ఇది ప్రాముఖ్యం. ఉదయకాల సమయంలో పాపము లేనివాడు ఎవడు లేడన్న సంగతి ఎరుగుదుము కదా. మన పాపము, జన్మకర్మ పాపములన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తమై ఆ సిలువలో మరణించిన యేసుక్రీస్తు వారు మనందరి పాపములకు ప్రాయశ్చిత్తార్థమై తన రక్తధారలను కార్చారు. ఆ రక్తమందలి విశ్వాసము చేత మన పాపములన్నింటినీ పోగొట్టుకొని ప్రియులారా, శుభ నిరీక్షణ కలిగి జీవించే ధన్యత మనకున్నది. అనగా పాపములు పోగొట్టుకున్న ఒక వ్యక్తి తన అంతము సుఖాంతమవుతుంది. దేవునితో యుగయుగాలు ఉండే ధన్యత కలిగి ఉంటాం. పాపం వల్ల వచ్చే జీతం మరణము. అయితే దేవుని కృపావరం మన ప్రభు యేసుక్రీస్తునందు నిత్య జీవము అని చెప్పబడుతోంది. కనుక పాపంలో మరణిస్తే నరకాగ్ని యొక్క శిక్షను అనుభవించాలి.
ప్రభు యేసుక్రీస్తును విశ్వసించినట్లయితే, ఆయనలో గల పాప క్షమాపణను పొందినట్లయితే, నీ జీవితం మార్పు చెందినట్లయితే, బాప్తిస్మం పొంది హస్తనిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్మను కలిగిన వ్యక్తివైతే నీకు అనియంతం నిత్య జీవం అవుతుంది. యుగ యుగాలు దేవునితో ఉండే ధన్యతను నువ్వు స్వతంత్రించుకోగలవు. కనుక అబ్రహామును గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు అబ్రహాం విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. తన భార్యను తాను పాతి పెట్టేందుకొరకై ఒక స్థలాన్ని ఆ హేతుకుమారుల యొద్ద ఒక గుహను కొన్నాడు. మక్పేలా అనే గుహను కొన్నాడు. వాగ్దాన దేశంలో ఉన్నప్పటికి కూడా పరదేశిగానే జీవించాడు అని చెప్పి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో 10వ వచనంలో వ్రాయబడుతూ వస్తోంది. నా 11వ అధ్యాయం 10వ వచనంలో హెబ్రీ పత్రికలో ఏలైనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడనై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచు ఉండెను. పునాదులు గల ఆ పట్టణము కొరకు, పరలోక పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచు తాను జీవిస్తూ వచ్చాడు. అంతేకాకుండా వారు ఈ లోకంలో తమ స్వదేశమును వెదకుచున్నారు అని 14 వచనం చెప్పబడుతుంది. స్వదేశం ఈ లోకం కాదు, పరలోకమే తమ స్వదేశంగా దాన్ని వెతుకుతూ వచ్చారు. అలాగే 16వ వచనంలో చూసినట్లయితే వారు మరి శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు అని చెప్పబడుతోంది. అందుకే ఈ లోకములో వారు నిరీక్షణ కలిగిన వారై సమాధిలో తమ మృత శరీరాలను ఉంచుకుంటూ వచ్చారు. కారణం ఏమిటంటే వారికి అప్పటికి ఇంకా పాప విమోచన జరగలేదు. తన సంతతిలోనే జన్మించబోయే యేసుక్రీస్తు వారు ఇంకా రాలేదు కనుక ఆయన వచ్చి పాప పరిహారాన్ని చేసేంత వరకు వీరు ఇంకా ఎదురు చూడాల్సిన వారికి ఉన్నారు. ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చి పాప పరిహారాన్ని జరిగించి తనకు ముందుగా విశ్వాసంతో మరణించిన వీరందరూ పరదేశంలో ఉంటుండగా ఆయన పాతాళ లోకంలో ఉన్న పరదేశికి వెళ్ళి చెరగా ఉన్న వారందరిని చెరగా పట్టుకొని ఆరోహణుడై పరలోకాన్ని తీసుకొని వెళ్ళిపోయినాడు. ఆ అద్భుత నిరీక్షణ కొరకే వారు జీవిస్తూ వచ్చారు. యేసుక్రీస్తు వారు మరణించిన సమయంలో మత్తయి సువార్త 27వ అధ్యాయంలో ఆయన అరచి ప్రాణం పెట్టిన సమయంలో సమాధులు తెరవబడ్డాయి, పరిశుద్ధ శరీరములు లేచి అనేక మందికి అగుపడ్డాయని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. అనగా క్రైస్తవ జీవిత అద్భుత నిరీక్షణ ఏమిటంటే, మన సమాధులు ఎందుకు భద్రపరుచుకుంటామంటే ఒక దినాన్న సమాధులు తెరవబడతాయి, మన ఆత్మ ఆ శరీరాన్ని మహిమ శరీరంగా మార్చుకొని తిరిగి లేస్తుంది. ఎలా అంటే యేసుక్రీస్తు వారు ఎలాగైతే తాను మరణించి భూస్థాపన చేయబడిన తర్వాత మూడో దినం తిరిగి లేచాడు, మహిమ శరీరంతో తిరిగి లేచాడు, ఆరోహణుడై వెళ్ళాడు, ఆరోహణుడై వెళ్ళాడు. కనుక ఆయన వల్లనే మనం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచేవారు అందరూ కూడా ఒక దినాన బూర మ్రోగుతుంది, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడతారు అని దైవవాక్యం స్పష్టంగా చెప్తుంది. కనుక నా ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, క్రైస్తవ జీవితం అనేది నిరీక్షణతో కూడింది. యేసుక్రీస్తు వారి లోకానికి దిగి వచ్చినప్పుడు మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనములో లేక 15వ వచనం, మేము 14 నుంచి యేసు మృతి పొంది తిరిగి లేచిన మనం నమ్మిన ఎడల అదే ప్రకారం యేసును నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులము నిలిచిండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకై ఆకాశ మండలమునకు మేఘములు కొనిపోబడదుము. కాగా మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. ఇది క్రైస్తవ జీవితం అద్భుత నిరీక్షణ నా చెల్లి, నా తమ్ముడా. అందుకే క్రైస్తవ జీవితంలో తమ సమాధిని భద్రంగా ఉంచుకుంటారు. ప్రియులారు, తాను కట్టిన కోట్ల రూపాయల ఇంటికంటే తాను కట్టించుకున్న సమాధి ఎంతో విలువైందిగా ఉంటుంది. ఎందుకంటే ప్రభు యొక్క రాకడను గురించి నిరీక్షణ కలిగిన విశ్వాసి ప్రభు యొక్క రాకడ సంభవించినప్పుడు ఏ సమాధిలో తాను ఉంచబడినాడో, నిద్రిస్తూ ఉన్నాడని చెప్పబడుతున్న వాక్యము, ఆయనతో పాటు ఇప్పటికే ఆయన దగ్గరికి వెళ్ళిన వారిని తీసుకుని వస్తాడు. వారు మొదటిగా సమాధుల్లోనికి వెళ్ళి వారి దేహాన్ని మహిమ శరీరంగా లేపుకుంటారు. సజీవులమై నిలిచిండే మనం వారితో కలిసి మధ్యాకాశానికి ఎత్తబెడతాం. సమాధి ఎంత ప్రాముఖ్యమైందో, అది ఎంత విలువైందో జ్ఞాపకం చేయబడుతూ వస్తుంది. ఎందుకంటే ఒక రోజున ప్రభు వస్తాడు, సమాధులు తెరవబడతాయి. ఏ సమాధులు? క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులు అని చెప్పబడుతుంది. వారి సమాధులు తెరవబడతాయి, వారు మహిమ శరీరాలతో లేచి ప్రభుని ఎదుర్కొంటారు. ఇది క్రైస్తవ జీవిత విశ్వాసం ప్రియులారా. క్రైస్తవుడు, క్రీస్తు అంగీకరించిన వ్యక్తి క్రీస్తునందున ఈ విశ్వాసం చేత, ఈ నిరీక్షణ చేత తన్ను తాను సిద్ధపరచుకుంటూ వస్తాడు.
రోమా 5వ అధ్యాయం 2వ వచనంలో కూడా మన ఎదుట ఉంచబడిన ఈ నిరీక్షణ అంటాడు. మొదటి పేతురు మొదటి అధ్యాయం 3వ వచనంలో జీవము గల నిరీక్షణ అంటాడు. మొదటి యోహాను 3వ అధ్యాయం 3వ వచనంలో ఆయన యందు ఉన్న ఈ నిరీక్షణ అంటాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, కొలస్సీ మొదటి అధ్యాయం 27వ వచనంలో క్రీస్తు యేసే మన మహిమ నిరీక్షణ అంటాడు. కనుక జ్ఞాపకం చేసుకుందాం, మన సమాధి సమయం ఎంత ఆశీర్వాదకరమైందో, అది ఎంత నిరీక్షణతో కూడిందో, దాన్ని సిద్ధపరచుకొనుట నా ప్రియులారా, ఆ దినము కొరకు, ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూచేటువంటి ఆ నిరీక్షణను చూపించేదే ఈ సమాధి యొక్క కార్యక్రమం జ్ఞాపకం చేయబడుతోంది. నీ అంత్యదినం ఎట్లుంటుంది, నీ జీవిత ప్రమాణం ఎట్లుండింది, ఆ దినము సుఖాంతమా దుఃఖాంతమా? నీ పాపములు పోగొట్టుకొనకుండానే నువ్వు చనిపోతే నరకాగ్ని పాలు కావాల్సి ఉంటావు. పాపములు పోగొట్టుకొని ప్రభు యొక్క అడుగుజాడు నడుస్తూ ఆయన యందు నిరీక్షణతో జీవిస్తే ప్రభు యొక్క రాకడ యందు ఎత్తబడి ఆ ఆనంద దేశములో అబ్రహాం మొదలుకొని ప్రియులందరూ ఎదురు చూసిన ఆ శ్రేష్టమైన దేశములో ఆయనతో పాటు యుగయుగాలు ఉండే ధన్యత కలిగి ఉంటాం. కనుక సమాధి ఎంత ప్రాముఖ్యమైందో లేఖనం చెప్తోంది. అందుకే అబ్రహాము తన స్వదేశములో కూడా పరదేశిగా జీవించాడు, కానీ సమాధి స్థలాన్ని స్వాస్థ్యంగా కొన్నాడు. అందులోనే ఇస్సాకు, యాకోబు, యోసేపు సైతం కూడా అక్కడనే పాతి పెట్టబడ్డారు. ఇది గొప్ప నిరీక్షణను చూపిస్తుంది. ఇట్టి నిరీక్షణను కలిగి మనం ప్రభు కొరకు ఎదురు చూతుము గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మా పితరుడైన అబ్రహాము సమాధి స్థలాన్ని తనకు స్వాస్థ్యంగా కలిగి ఉన్నాడు. మరి ఏది తను స్వాస్థ్యంగా ఏర్పరచుకోలేదు, కానీ పరదేశిగానే జీవిస్తూ వచ్చాడు. కానీ సమాధి స్థలాన్ని మాత్రము తనకు స్వాస్థ్యంగా కొనుక్కున్నాడు. ఎందుకంటే అది గొప్ప నిరీక్షణను చూపిస్తుంది గనుక. మా జీవితాల్లో మా అంతం ఎట్లుంటున్నదో మేము ఆలోచించుకునే వారమై మా నిరీక్షణ స్థిరమైందిగా చేసుకుని నీ కొరకు కనిపెట్టే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు నిరీక్షణతో మీరు యుగయుగాలు ఆయనతో ఆనందింతురు గాక. ఆమేన్, ఆమేన్.